గలడు. ఆయన్ని చూడగానే శిష్యుల సందేహాలన్నీ నాశనమైపోతాయి, చిన్నవైపోతాయి, తొలగిపోతాయి. అది ఈశ్వరుడు గొప్పతనం. అంటే మానవులకి ఆ పరమాత్మకి ఎంత తేడా ఉందో ఇప్పుడు మీకు అర్థమైందా? మేమేమో గంటల తరబడి ఉపన్యాసం చెబితేనే అందులో ఉన్న కొంతసారం మీకు ఎక్కుతుంది, కొన్ని ధర్మ సందేహాలు తొలగుతాయి. ఆయన అలాగాదే సందేహాలను చూపులతో తొలగిస్తాడు. అందుకని ఆయన మహానుభావుడు, సద్గురువు, గురువులకు గురువు అన్నారు, దక్షిణామూర్తి అన్నారు. అటువంటి దక్షిణామూర్తి దగ్గరికి ఈ దేవతలంతా బ్రహ్మ విష్ణువుల యొక్క యుద్ధం గురించి వణికిపోతూ మొరపెట్టారు. దగ్గరికి వెళ్ళి ఏమని ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడిపోయారు అంతే. వెళ్ళడంతో కాళ్ళ మీద సాష్టాంగ పడిపోయారు. జయ జయ ఈశ్వర శంకర భక్త వశంకర దుష్ట మదాసురేంద్ర నాశంకర అని రకరకాలుగా స్తోత్రం చేశారు. ఆయన కళ్ళు మూసుకుని అప్పటిదాకా ధ్యానంలో ఉన్నవాడు కళ్ళు విప్పి దేవతల్ని చిరునవ్వుతో పలకరించాడు, మందహాసంతో పలకరించాడు, అభయం ఇచ్చాడు, ఆశీర్వదించాడు. దేవతలారా